హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్తీ రెసిపీ పొన్నగంటి ఆకు పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పొన్నగంటి ఆకు తీసుకోవడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఐసెట్ని ఇంప్రూవ్ చేయడం, అలానే మన బాడీలో షుగర్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తుంది.
సో ఇలాంటి రెసిపీని వీక్లీ వన్స్ అయినా తీసుకోవాలి. మరి లేట్ చేయకుండా ఎంతో హెల్తీగా ఈ పొన్నగంటి ఆకు పచ్చడిని ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం.
స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, కొద్దిగా మెంతులు వేసుకోవాలి, ధనియాలు కొద్దిగా వేసుకోవాలి, అలాగే జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కొద్దిగా, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేసుకోవడం వల్ల పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎండుమిర్చి పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. సేమ్ గిన్నెలోకి ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పొనగంటి కూరని వేసుకోవాలి. ఆకు వేసాక ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆకులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా
పసుపు వేసుకొని
ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు రోల్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి వేయించి పెట్టుకున్న దినుసులు మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు ఈ దినుసుల్ని బాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత వెల్లుల్లి కొద్దిగా వేసుకోవాలి. వెల్లుల్లి వేసాక కొద్దిగా చింతపండు వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దంచుకోవాలి. చూడండి, ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు వేయించి పెట్టుకున్న పొనగంటి ఆకు కూరను వేసుకోవాలి. ఆకు వేసాక ఇలా బాగా దంచుకోవాలి.
చూడండి, ఈ విధంగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత చూడండి, ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టేసుకుందాం.
పోపు కోసం ఒక గిన్నె పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర కొద్దిగా, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి కొద్దిగా, అలాగే ఎండుమిర్చి కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసాక కొద్దిగా చిటికెడు ఇంగువ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని చట్నీలోకి వేసేసుకుందాం.
అంతేనండి, హెల్తీ పొన్నగంటి ఆకు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి రైస్, చపాతీ, దోశ, ఇడ్లీ ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో సింపుల్గా హెల్తీ పొన్నగంటి ఆకు పచ్చడిని ఎలా చేసుకోవాలో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, అలానే మరిన్ని టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.